ఓం గణేష శారదా గురుభ్యో నమః. మరి ఈరోజు విశేషం ఏంటంటేనండి, ఉండ్రాళ్ళ తద్ద నోము పట్టుకోవటం అండి. ఇవాళ రేపు కూడా దీన్ని పల్లెటూళ్ళలో పూర్వకాలం చేసేవాళ్ళండి. ఇవన్నీ అట్ల తద్ది, ఉండ్రాళ్ళ తద్ది ఇవన్నీ మనం మర్చిపోతున్నామండి. ఇవాళ మన పిల్లలకి కొంచెం ఇది వింటారని తప్పకుండా మీ యొక్క నేటి యువతరానికి, మీ పిల్లలకు కూడా ఒకసారి ఇది వినిపించి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి మంచి విషయాలు వినేట్టుగా చేయండి. మీ స్నేహితులకేమో దీన్ని షేర్ చేయండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మరి వాళ్ళ ఇదేంటంటే ఉండ్రాళ్ళ తద్ది అనేది భాద్రపద బహుళ విధియ నాడు ఈ నోము వాళ్ళు ప్రారంభిస్తారండి. ముందు రోజు ఇది భోగి అంటారు. ఈ రోజున ఏంటంటే ఆడవాళ్ళందరూ కూడా కన్నెపిల్లలు, వీళ్ళు పెళ్లి కాని వాళ్ళు, వీళ్ళందరూ కూడా తలంట్లు పోసుకుంటారండి. ఈ రోజున గోరింటాకు పెట్టుకుంటారు వాళ్ళు. ఆ గోరింటాకు పెట్టుకొని చక్కగా ఇవన్నీ సాయంకాలం లోపుగా పొద్దున్న తలంటి గోరింటాకు ఇవన్నీ చేసుకొని, ఈ గోరింటాకుని సంస్కృతంలోనండి నఖరంజని అంటారండి. దానివల్ల ఇలా గోరింటాకులు ఆషాఢ మాసంలో పెట్టుకోమంటారు, ఇప్పుడు పెట్టుకోమంటారు. ఇటువంటి పెట్టుకుంటే ఈ గోళ్ళకు సంబంధించిన ఇబ్బందులు పోతాయండి. పిప్పి గోళ్ళు ఇవన్నీ కూడా పోయి గోళ్ళు చక్కగా అందంగా ఉంటాయి. ఇవో నెయిల్ పాలిష్లు అక్కర్లేదండి. గోరింటాకు నెలకి 2-3 సార్లు ఇలా గోరింటాకు పెట్టుకుంటుంటే అది ఆడపిల్లలకి ఎంతో. ఇంకోటి అండి, ఈ కాళ్ళకి చేతులకి పెట్టుకోవడంలో ఈ వర్షాకాలంలో నీళ్ళల్లో తడిసేవాళ్ళు పూర్వం ఆడవాళ్ళు, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఇది ఒక మంచి మూలిక అండి గోరింటాకు అనేది. ఆయుర్వేదంలో చూసినట్లయితే ఈ అత్తరు నూనెల్లో వాటిల్లో కూడా గోరింటాకు వాడుతుంటారు, చాలామందికి తెలియని విషయం అది. ఇక ఏంటంటే ఇంకా ఇదేమో ఇప్పుడు చేస్తారండి. ఇది ముందు దాన్ని చెప్పానుగా, సంక్రాంతి లాగానే భోగి అంటే ముందు రోజు పండగ. అలాగే అట్ల తద్దికి, అట్ల కాదు కాదు ఏదైతే ఉండ్రాళ్ళ తద్దికి, ఈ ఉండ్రాళ్ళ తద్దికి ముందు రోజు భోగి కాబట్టి ఈ రోజున మన వాళ్ళందరూ కూడా ఈ తల్లంట్లో పోసుకున్న తర్వాత ఇంకా రేపు తెల్లవారుజామున తది అంటే రేపు గోంగూర పచ్చడి అవన్నీ వేసుకొని చక్కగా గట్టి పెరిగేసుకొని తెల్లవారుజామున భోంచేసి ఇవన్నీ కూడానేమో చక్కగా వెళ్ళి వీధుల్లో తిరుగుతూ, పూర్వకాలం అట్ల తద్దికి ఈ ఉండ్రాళ్ళ తద్దికినండి అట్ల తద్ది ఆరట్లు ముద్దపప్పు మూడట్లు ఇట్లా ఏవో రకరకాల పాటలు పాడుచుకుంటూ మగపిల్లలు కూడా వెనకాల పడి వెళ్ళేవాళ్ళు అండి. మేము కూడా పెరుగన్నం తింటామని ఆడపిల్లలతో పాటు వాళ్ళు గంతులు వేసుకుంటూ ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగలు పల్లెటూళ్ళలో. అవన్నీ వాళ్ళ మన నగరాల్లోనండి కనుమరుగైపోయినాయండి ఈ పండుగలన్నీ కూడా. అంతేకాదు, ఆ తర్వాత ఉయ్యాలు కట్టి ఊగేవాళ్ళండి, ఆటలు ఆడుకునేవాళ్ళు. ఉదయం తెల్లారుజామున 4:30 5ంటికి బయటికి వెళ్ళిన వాళ్ళు 7 దాకా ఆడుకొని అలసిపోయి ఇంటికి వచ్చేమో టిఫిన్లు అవి చేసుకోనండి ఉండ్రాళ్ళు తినేవాళ్ళండి. ఎందుకంటే ఉండ్రాళ్ళు తద్ది కదా ఇది. ఉండ్రాళ్ళు ఎన్ని తిన్నా అనారోగ్యం చేయదండి ఈ కాలంలో.